The Lord. దేవునికి మహిమ కలుగునుగాక. Many times as a woman we feel rejected, unloved, unseen కదండి. చాలాసార్లు మన జీవితంలో మనము ఎన్నోసార్లు తృణీకరింపబడ్డామని, ఎంతగా మనం ప్రేమింపబడాలో అంతగా ప్రేమింపబడట్లేదని, మరి మనుషులు మనల్ని గుర్తించట్లేదని మనం చాలాసార్లు మనము ఫీల్ అవుతూ ఉంటాం యాజ్ ఎ ఉమెన్. రోజు నేను ఉమెన్తో ప్రత్యేకంగా మాట్లాడాలనుకున్నాను. మనకు అనిపిస్తుంది మన వాళ్ళు, మన అనే వాళ్ళు మనల్ని గుర్తించట్లేదు, మనల్ని వాల్యూ చేయట్లేదు, మనల్ని సరిగ్గా ప్రేమించట్లేదు అని మనం ఫీల్ అవుతూ ఉంటాం. సో మనము ఏ ఆదరణ కొరకైతే, ఏ ప్రేమ కొరకైతే, ఏ గుర్తింపు కొరకైతే మనుషుల మీద ఆశ పెట్టుకుని ఉంటామో అప్పుడు మనకు చాలా డిసప్పాయింట్మెంట్, డిస్కరేజ్మెంట్ అవుతూ ఉంటుంది కదండి. ఎవరన్నా నా గురించి ఆలోచిస్తున్నారా? మరి నా గురించి ఆలోచించే వాళ్ళు ఉన్నారా? నిజముగా నేను అంత వాల్యుబులా అని మనకి అనిపిస్తుంది కదండి. సో మన జీవితంలో మనము ఎన్నోసార్లు మన విషయము మనకే వ్యతిరేక భావాలు మనం కలిగి ఉంటాం. సో మనుషులు మనల్ని పట్టించుకున్నా, మనుషులు మనల్ని గుర్తిస్తున్నా, మనుషులు మనల్ని ప్రేమిస్తున్నా మనకు ఆ ఫీలింగ్ ఉంటుంది, నేను అంతగా ఎంతగా అయితే నేను ప్రేమింపబడాలో నాకు నేను ప్రేమింపబడట్లేదు, నా తల్లిదండ్రుల ద్వారా, నా అక్క చెల్లెళ్ళ ద్వారా, అన్నల ద్వారా నేను అంతగా ఎంతగా అయితే ప్రేమింపబడాలో అంత ప్రేమ నేను పొందుకోవట్లేదు అని మనం ఎన్నోసార్లు అనుకుంటూ ఉంటాం. ఒక స్త్రీగా మనకు చాలాసార్లు మన హస్బెండ్స్, భర్తలు కూడా మనల్ని అంతగా పట్టించుకోవట్లేదు, నన్ను ఎంత ప్రేమించాలో అంత ప్రేమించట్లేదు, ఎంతగా నన్ను వాల్యూ చేయాలో అంత వాల్యూ చేయట్లేదని మనము స్త్రీలము చాలాసార్లు చాలా సందర్భాలలో మనము ఆలోచిస్తూ ఉంటాం కదండి. సో నేను ఈరోజు ఒకటి మీకు చెప్పాలనుకున్నా, చాలా చాలా ఇంపార్టెంట్ విషయం అండ్ చాలా నేను తెలుసుకున్న సత్యం ఏంటి అంటే, మనుషులు మనల్ని పట్టించుకున్నా, మనుషులు మనల్ని ప్రేమిస్తున్నా, మనుషులు మనల్ని ఐడెంటిఫై చేసినా చేయకపోయినా, మరి ప్రేమ స్వరూపి అయిన యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని పట్టించుకుంటున్నారు. సో ఆయన మనల్ని దృష్టించి చూస్తున్నారు ప్రత్యేకంగా. మరి ప్రత్యేకంగా నీ గురించి, నువ్వెవరో ప్రత్యేకంగా దేవునికి తెలుసు. ప్రత్యేకంగా నీ గురించి ఆలోచిస్తున్న ఎవరో మనుషులు కాదు, సాధారణమైన మనుషులు కాదు.
కానీ నీ గురించి పట్టించుకునేది ఎవరో తెలుసా అండి? ప్రేమ స్వరూపి అయిన యేసుక్రీస్తు ప్రభువారు. యేసుక్రీస్తు ప్రభువారే మరి నీ గురించి ఆలోచిస్తున్నారు. యేసుక్రీస్తు ప్రభువారే నీ గురించి మరి తలంపులు కలిగి ఉన్నారు. మరి మనుషులు ఎవ్వరూ ప్రేమించలేనంత ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నారని మీకు తెలుసా సహోదరి? నీకు తెలుసా దేవుడు నిన్ను ఎంత ప్రేమిస్తున్నాడు? ఈరోజు నేను మీకు ఒక మాట చెప్తాను. ఏంటంటే, మీరు సాధారణమైన లోక సంబంధమైన మనుషుల కుమార్తెలు కాదు. మీరు మనుషుల కుమార్తెలు కాదు. మీరు నిజముగా దేవుని చేత ప్రేమింపబడి దేవుడు యొక్క విశ్వాసులైతే, యేసుక్రీస్తు యొక్క ఫాలోవర్స్ అయితే, యేసుక్రీస్తు యొక్క బిలీవర్స్ అయితే, you are different from this world. ఈ లోకపు తల్లిదండ్రులు కానీ, ఈ లోక సంబంధమైన తల్లిదండ్రులు కానీ, ఈ లోక సంబంధమైన అన్నలు కానీ, ఈ లోక సంబంధమైన అక్క చెల్లెళ్ళు కానీ నిన్ను ప్రేమిస్తున్నట్టు మరి ఆ దేవుడు ప్రేమించట్లేదు. ఈ లోక సంబంధమైన ప్రేమల కన్నా ఉన్నతమైన ప్రేమతో ఆ దేవదేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు సహోదరి. సో నేను ఏ సహోదరితో మాట్లాడుతున్నానో నాకు తెలియదు. ఈరోజు నువ్వు కృంగిపోయి ఉన్నావేమో, ఈరోజు మరి ఒంటరిగా నువ్వు ఫీల్ అవుతున్నావేమో, ఈరోజు నువ్వు మరి ఆ యొక్క నిజమైన ప్రేమ కొరకు దాహం కలిగి ఉన్నావేమో. ఆ దాహము నీ తల్లిదండ్రులతో కానీ, మరి నీ యొక్క భర్తతో కానీ, నీ యొక్క అక్క చెల్లెళ్ళతో కానీ, నీ స్నేహితులతో కానీ నువ్వు ఎక్స్పెక్ట్ చేస్తున్నావు. కానీ నీకు ఆ యొక్క ప్రేమ నువ్వు అనుభవించలేకపోతున్నావని నువ్వు అనుకోవచ్చు. మరి నిన్ను యాక్సెప్ట్ చేయట్లేదు. నువ్వు ఎలా ఉన్నావో అలాగా మనుషులు నిన్ను యాక్సెప్ట్ చేయట్లేదు. నీలో ఉన్న లోపాలను వారు ఎక్కువగా చూస్తున్నారేమో. నీలో ఉన్న మంచిని చూడకుండా నీలో ఉన్న లోపాలను వాళ్ళు చూస్తున్నారేమో. అందుకే వారు నిన్ను అంతగా ప్రేమించలేకపోతున్నారేమో కదండి. సో ఈరోజు నేను సిస్టర్ ఏం చెప్తున్నాను అని అంటే, మీకు మరి ఆ నిజముగా ప్రేమామయుడైన ఆ దేవుడు, సృష్టికర్త, ఈ సృష్టిని సృష్టించిన ఆ సృష్టికర్త నిన్ను తన కుమార్తెగా చూస్తున్నాడు. హల్లెలూయా. తన ప్రియ కుమార్తెగా చూస్తున్నాడు. You are very precious in the sight of God. You are so precious in the sight of God. You are His favourite daughter. మీరు అనుకోవచ్చు, నేనేనా? అవును, మీరే ప్రియమైన కుమార్తె అని మీరు తెలుసుకోండి.